Hi friends, welcome to S V S A. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒక తమాషా అయిన ఒక విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అప్పిచ్చువాడు వైద్యుడు అని చాలామంది అంటూ ఉంటారు కదా, అసలు ఆ నానుడు ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి మూలం ఏంటి, ఈ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు వాస్తవానికి ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, సుమతి శతకకర్త అయిన బద్దెన మహాకవి ఒక పద్యాన్ని రాస్తారు సుమతి శతకంలో. ఆ పద్యం ఏంటంటే, దాంట్లో విడివిడిగా చెప్తారు. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడును, ఇట్లా విడివిడిగా చెప్తారు. కానీ ఆ మొదటి పాదంలో అప్పిచ్చువాడు వైద్యుడు అనే దాన్ని కలిపి చదివేసి అప్పిచ్చువాడు వైద్యుడు అని అర్థం చేసేసుకున్నారు అనమాట. అప్పిచ్చువాడు వైద్యుడు అని అనుకున్నారు. అసలు అసలు విషయం ఏంటంటే, ఆ పద్యం ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్పుకుందాం మనం. అప్పిచ్చువాడు వైద్యుడు నిప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడును జొప్పడిన యూరనుండుము జొప్పడకున్నట్టి యూరు జొరకుము సుమతి. అంటే అప్పిచ్చేవాడు వైద్యుడు, నీటి వసతి, బ్రాహ్మణుడు. అంటే బ్రాహ్మణుడు అంటే మంచి చెడ్డ చెప్పే ఒక మహాజ్ఞాని. ఆ జ్ఞాని అలా ఈ నలుగురు ఉన్న ఊళ్ళో నివసించడం ఉత్తమమైన విషయం. అలా వీళ్ళు లేని ఊళ్ళో ఉండొద్దు అని చెప్పి బద్దెన మహాకవి చెబుతాడు సుమతి శతకంలో. అసలు విషయం అదండి. దాంట్లో ఆ అప్పిచ్చువాడు వైద్యుడు అనేది విడివిడిగా ఉన్నదాన్ని అప్పిచ్చువాడు వైద్యుడు అని చెప్పేసి అలా అర్థం చేసుకొని అప్పిచ్చేవాడే వైద్యుడు అనేది వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.